తల్లి ఒక బిడ్డ కోసం వీడిని మార్చయ్యా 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 అని చెప్పి ప్రార్థన చేస్తుంది. ఒకసారి తల్లి ఉండంగా మార్పు కనబడదు. తల్లి వెళ్ళిపోయిన తర్వాత ఆ బిడ్డ మార్పు చెంది దైవజనులుగా కూడా మార్చబడి ఉంటారు. హల్లెలూయా. కాబట్టి రాజీ పడద్దు. నా ప్రార్థనకు జవాబు రావట్లేదు, నా ప్రార్థన దేవుడు వింటలేదు, ఒకప్పుడు దేవుడు ప్రేమగా ఉన్నాడు, ఇప్పుడు నా ప్రార్థన వింటలేదు అని చెప్పి రాజీ పడటం ఎప్పుడైతే మనం ప్రారంభిస్తామో దేవుని కార్యాలు ఆగిపోతాయి మన జీవితంలో. దేవుడు చేయాలనుకుంటున్న పనులు ఆగిపోతాయి. దేవుడు ఉద్దేశించినటువంటి కార్యాలు ఆగిపోతాయి మనం ప్రార్థన చేయటం ఆపినప్పుడు. ఈరోజు ఇక్కడ ఉదయకాలం ప్రార్థన, వేకుజామునే 4 గంటలకు 5 గంటలకు ప్రార్థన, 11 గంటలకు ప్రార్థన, సాయంత్రం ప్రార్థనలు, నిత్యము ఆగకుండా ప్రార్థనలు జరుగుతున్నాయి. ఈ పరిచర్యను చూస్తూ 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 ఉండగానే దేవుడు ఉన్నతంగా నిలబెట్టాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూస్తూ చూస్తుండగానే దేశాలు, ప్రపంచాలు మొత్తానికి కూడా చాలామంది విదేశాల్లో నుంచి కూడా లైవ్ వినేవాళ్ళు, చూసేవాళ్ళు ఈరోజు. ఎందుకంటే దైవజనుడు రాజీ బళ్ళ. ఒకరోజు నేను చూసా, ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య వచ్చినప్పుడు దైవజనులు మేము కొంతమంది ఉన్నాం. ఆ మీటింగ్స్ జరుగుతున్న స్థలం దగ్గర ఆ సమస్య కొరకు రాత్రంతా పెనుగులాడాడండి దైవజనుడు. దేవుడు నువ్వు చెయ్యి ఆ పని అన్నదాకా రాత్రంతా పెనుగులాడుతూ ఉన్నాడు. తెల్లారేసరికి దేవుడు జవాబిచ్చిన తర్వాత మళ్ళీ ఆ పనికి పూనుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మన జీవితంలో పట్టుదల కలిగినటువంటి ప్రార్థన ఉండదు, రాజీ పడతాం. జాన్ నాక్స్ అనేటువంటి దైవజనుడు స్కాట్లాండ్ దేశం కొరకు ప్రార్థించాట. దేవా, స్కాట్లాండ్ దేశాన్ని నాకు ఇవ్వు, లేకపోతే నా ప్రాణం తీసుకో, నాకు పట్టివ్వయ్యా ఆ దేశాన్ని అని చెప్పి ప్రార్థన చేశాట.
దేశాన్ని నాకు ఇవ్వు, నాకు పట్టివ్వయ్యా ఆ దేశాన్ని,
ఉపవాసం ఉండి దేవుని దగ్గర గోజాడుతూ ఉంటే తల్లి వచ్చిందట, నాయనా జాన్ నాక్స్, ఆహారం తినలేదురా నువ్వు అంటే, లేదమ్మా నేను ఫాస్టింగ్ ఉన్నా. మరుసటి రోజు వెళ్ళింది, నాయనా జాన్ నాక్స్ నిన్నంతా ఏమి తినలేదు, ఈరోజు నేను ఆహారం తీసుకో. లేదమ్మా నేను దేవుని దగ్గర గోజాడుతున్నాను అన్నాడు. మూడో రోజు దేవుడు జవాబిచ్చాడు, స్కాట్లాండ్ దేశాన్ని నీకు అప్పగిస్తున్నాను అన్నాడు.
దేశాన్ని నీకు అప్పగిస్తున్నాను అన్నాడు.
అప్పుడు లేచాడు ప్రార్థనలో నుంచి. హల్లెలూయా. ఆ దైవజనుడి ద్వారా స్కాట్లాండ్ దేశం చాలా ప్రభావితం అయిపోయిందండి. ఈరోజు మన జీవితాల్లో కూడా సేవ చేసేటువంటి వారైనా సరే, దేవుడు నీకు ఒక స్థలాన్ని చూపించి ఆ స్థలంలో నువ్వు దేవుని సేవ చేయాలని చెప్పాడంటే, ఆ స్థలం కొరకు, ఆ ప్రాంత ప్రజల కొరకు విజ్ఞాపన ప్రార్థనలతో ఎప్పుడైతే నువ్వు ఉంటావో ఖచ్చితంగా నీ చేతికి అది అందిద్దండి.
చేతికి అది అందిద్దండి.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఇస్తాడే కూడా దేవుడు. సేవ చేసేటువంటి వారిలో చాలామందికి నిరుత్సాహం. పలానా వాళ్ళంటే సేవ చేసి బాగా అభివృద్ధి అయ్యారు, పలానా వాళ్ళ జీవితం బాగుంది అనుకుంటారు. కానీ నా జీవితం ఎప్పుడు, నేను ఎప్పుడు బాగుపడతానో, దేవుడు నాకు ఎప్పుడు ఆత్మల్ని అప్పగిస్తాడో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నేను చెప్తున్నా, పట్టుదల కలిగిన ప్రార్థన నువ్వు చేయి, ఖచ్చితంగా దేవుడు జీవం కలిగిన సంఘాన్ని చేతికి అప్పగిస్తాడు. హల్లెలూయా.